Hello guys, welcome back to the channel. So ఈ రోజు ఏంటంటే చాలా డిఫరెంట్ గా ఒక రియల్ హారర్ ఇన్సిడెంట్ ని మీకోసం తీసుకొచ్చాను. ఈ హారర్ స్టోరీని వైజాగ్ లోని ఒక అమ్మాయి నాతో షేర్ చేసుకుంది. కానీ ఆ అమ్మాయి ఐడెంటిటీ మరియు ఆ అమ్మాయి ఏ హాస్పిటల్ గురించి చెప్తుందో ఆ హాస్పిటల్ పేరు ఎక్కడా రివీల్ చేయకూడదని చెప్పారు. సో నాకు ఇప్పటిదాకా పంపించిన రియల్ హారర్ స్టోరీస్లలో ఈ స్టోరీ చాలా థ్రిల్లింగ్ అనిపించింది, ఆల్సో స్కేరీగా కూడా ఉంది. సో అస్సలు టైం వేస్ట్ చేయకుండా డైరెక్ట్ స్టోరీలోకి వెళ్దాం. సో 10 minutes అలా ఇయర్ ఫోన్స్ పెట్టుకొని డిస్టర్బెన్స్ లేకుండా కూర్చోండి. సో ఇక స్టార్ట్ చేద్దామా? ఈ ఇన్సిడెంట్ 3 years back Vizag లో జరిగింది. వైజాగ్ లో చాలా ఫేమస్ హాస్పిటల్లో ఒకటి ఈ హాస్పిటల్. మామూలుగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ హాస్పిటల్లో ఒక ఓటీ ఉంది, అంటే ఆపరేషన్ థియేటర్. ఎక్కడైతే ఆపరేషన్లు అన్ని జరుగుతాయి కదా అది. మామూలుగా ఆపరేషన్ థియేటర్లలో చాలా రూమ్స్ ఉంటాయన్నమాట. ఆ రూమ్స్ లో 7th room లో మనం ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో అది 7th room లో జరిగింది. సో ఇది క్లారిటీగా గుర్తుపెట్టుకోండి, OT room and 7th room, ఓకేనా? మామూలుగా ఎటువంటి ఆపరేషన్ జరుగుతున్నా ఒక ఆపరేషన్ జరగాలంటే ఖచ్చితంగా అనెస్థీషియా డాక్టర్ అనేవారు ఉండాలి. ఈ హాస్పిటల్లో ఒక సీనియర్ అనెస్థీషియా డాక్టర్ ఉన్నారు. ఆయన ఏంటంటే చాలా డిఫరెంట్ అన్నమాట. అసలు ఇంటికే పోయేవారు కాదు, ఎందుకంటే వాళ్ళ ఇల్లు హాస్పిటల్ నుంచి చాలా దూరం. అందుకే మాక్సిమం ఆఫ్ టైమ్ హాస్పిటల్లోనే ఉండేవారు, అస్సలు ఇంటికి వెళ్ళేవారే కాదు. వాళ్ళ బంధువులు వాళ్ళు వీళ్ళు ఎవరు వచ్చినా హాస్పిటల్లో వచ్చి కలిసేసి వెళ్ళిపోయేవారు. మరి మీకు డౌట్ రావచ్చు, ఈయనకి ఫుడ్ బెడ్ ఇవన్నీ ఎట్లా అంటే, ఈయన సీనియర్ డాక్టర్ కదా, సో హాస్పిటల్ వాళ్ళే ఈయన కోసం సపరేట్ గా ఒక చిన్న రూమ్ ఇచ్చారనమాట. సార్ మీరు ఈ రూమ్ లోనే ఉండండి, మీకు బెడ్ ఇస్తాము ఇలా అనేసి అరేంజ్ చేశారు. మరి ఈయనకి ఫుడ్ ఎలా అంటే అక్కడ హాస్పిటల్లో వార్డ్ బాయ్స్ అని వారు కొంతమంది ఉంటారు. సో వాళ్ళతో ఈయన డబ్బులు ఇచ్చేసి బయట హోటల్ నుంచి తెచ్చుకొని తినేవారు. సో ఇది ఈయన అనెస్థీషియా డాక్టర్, ఈ హాస్పిటల్లో వర్క్ చేసేవారు, చాలా సీనియర్ డాక్టర్, మంచి రెస్పెక్ట్ కూడా ఉంది. సో ఇప్పుడు దాకా మీకు క్లారిటీ వచ్చింది కదా. ఇప్పుడు విషయం ఏంటంటే ఇవన్నీ ఇలా నడుస్తుండగా ఒకరోజు ఆయన ఫుల్ గా డ్రింక్ చేసినారనమాట. ఫుల్ డ్రింక్ చేసేసి ఇంకా ఆయన రూమ్ లోకి వెళ్ళేసి డ్యూటీ కంప్లీట్ చేసుకుని ఆయన రూమ్ లో వెళ్తూ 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 ఇంకా రూమ్ లో ఎంటర్ అయ్యి డోర్ లాక్ చేసుకుని పడుకున్నారు. ఆయన అదే రూమ్ లో డ్రింక్ చేస్తూ చేస్తూ 2 days వరకు అసలు ఆ డోర్ అంటే ఆయన రూమ్ నుంచి అసలు బయటికే రాలేదు. ఇప్పుడు ఏంటంటే అన్ని ఆయనకున్న డ్యూటీస్ అన్ని స్కిప్ అయిపోయినాయి, పేషెంట్స్ వెయిట్ చేస్తున్నారు, అసలు చాలా గందరగోళం అయిపోయింది. అంటే షెడ్యూల్ అంతా గలీజ్ గలీజ్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఆయన 2 days నుంచి ఆ రూమ్ లోపల నుంచి అసలు బయటికే రాలేదు. ఏమైందబ్బా అనేసి హాస్పిటల్లో ఉన్న వార్డ్ బాయ్స్ తో ఆ డోర్ ని పగలగొట్టిస్తారు. చూస్తే ఆ డాక్టర్ చనిపోయి 2 days అవుతుంది. డోర్ ఇలా ఓపెన్ చేసి చూస్తే బెడ్ పైన నుంచి ఇలా బాడీ అర్ధం వాలిపోయి మొత్తం ఇంకా తాగేసిన తర్వాత ఇలా పడిపోయి ఎలా ఉంటారో అలా పడిపోయి ఉన్నారు. సో ఆయన పరిస్థితిని చూసి ఒక డాక్టర్ వచ్చి ఆయన చనిపోయినారని డిక్లేర్ చేశారు. సో వెంటనే టైం వేస్ట్ చేయకుండా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళని పిలిచి బాడీని అప్పచెప్పి అంతిమ క్రియలు అవన్నీ కంప్లీట్ చేశారు. ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ డాక్టర్ కి ఒక అలవాటు ఉందన్నమాట, డైరీ రాసుకునే అలవాటు ఉంది. ఈయన డైరీ అదే రూమ్ లో ఉండేదన్నమాట. సో ఒక డాక్టర్ ఆ డైరీ మొత్తం చదివారు. ఆ చదివిన తర్వాత ఆయనకి ఏం తెలిసిందంటే ఆయన ప్రొఫెషన్ అన్నా, ఈ చదువు అన్నా, ఈ హాస్పిటల్ అన్నా ఎంత ఎంత ఇష్టం అనేది ఆ డైరీలో క్లియర్ గా రాసింది. సో ఇదంతా తెలుసుకున్న తర్వాత హాస్పిటల్ మేనేజ్మెంట్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరితో మాట్లాడి ఆ హాస్పిటల్ దగ్గరే అతని ఏమంటారు సమాధిని బూడ్చారనమాట. అంటే సారీ, సమాధిని తయారు చేశారు. సో అది ఇప్పుడు దాకా క్లారిటీ వచ్చింది కదా మీకు ఏం జరుగుతుంది అనేది. ఇక ఇప్పటి నుంచి అసలైన స్టోరీ స్టార్ట్ అవుతుంది. ముందుగా నేను ఈ స్టోరీ స్టార్టింగ్ లో ఒక ఓటీ ఉంటుంది, ఆపరేషన్ థియేటర్, అందులో 7th room అని ఉంటుందని చెప్పాను కదా. సో ఆ 7th room లో ఏంటంటే మేజర్ ఆపరేషన్స్ జరిగేవి. అంటే ఈ అనస్థీషియా డాక్టర్ ఉన్నారు కదా, ఆ ఆపరేషన్ థియేటర్ లోనే ఎక్కువగా వర్క్ చేసేవారు. సో ఆయన చనిపోయిన తర్వాత నుంచి ఆ 7th room ని ఎవ్వరు టచ్ చేయరు, ఇంకా క్లోజ్ చేసేసినారు. సో వాళ్ళకి ఏ డాక్టర్స్ కి అంటే ఆ రూమ్ లో పోయి ఆపరేషన్ చేస్తే చాలు ఆయనే ఆ అనస్థీషియా డాక్టరే గుర్తొచ్చేవారు అనమాట. సో ఆ రూమ్ ని క్లోజ్ చేసేసినారు ఎవరు ఆపరేషన్ చేయకుండా. సో ఓవరాల్ గా ఆ రూమ్ ని ఒక స్టోర్ రూమ్ లాగా తయారు చేశారు. సో ఆ రూమ్ కి 7th room అని బోర్డు తీసేసి స్టోర్ రూమ్ అని బోర్డు పెట్టారు. ఇప్పుడు ఏంటంటే ఈ రోజు ఆ బోర్డ్ అంటే 7th room అనే బోర్డు తీసేస్తారు, స్టోర్ రూమ్ అనే బోర్డు పెడతారు. తర్వాత రోజు వచ్చి చూస్తే ఆ స్టోర్ రూమ్ అనే బోర్డు ఉంటుంది కదా, అది పగిలిపోయి ఉంటుంది. ఇంకో ఇది 7th room అనే ఏదైతే బోర్డు ఉంటుందో అది తగిలించింటారు. ఇలా ఒక్కసారి అయితే ఓకే, మరీ మరీ జరుగుతుంటే వీళ్ళందరికీ అర్థమైపోయింది అనమాట, ఇది ఎవరో అంటే స్టాఫ్ ఎవరు చేయట్లేదు, సంథింగ్ పారానార్మల్ యాక్టివిటీ జరుగుతుంది అనేసి వీళ్ళు కన్ఫర్మ్ అయిపోయినారు. ఆ కొన్ని రోజుల తర్వాతే ఒక పారానార్మల్ ఇన్సిడెంట్ జరిగింది. హాస్పిటల్లో ఆయా వాళ్ళు ఉంటారు అనమాట, అంటే వర్క్ చేసేటోళ్ళు, మామూలుగా క్లీనింగ్ చేస్తుంటారు కదా వాళ్ళు ఉంటారు. సో ఒకరోజు ఒక ఆయా నైట్ షిఫ్ట్ అనేసి కొంచెం నిద్ర వస్తుండగా ఆ రూమ్ దగ్గరికి వెళ్ళి పడుకుంది. అంటే ఆ స్టోర్ రూమ్ ఉంది కదా 7th room, ఆ రూమ్ దగ్గరికి వెళ్ళి పడుకుంది. అలా పడుకున్న కొంచెం టైంకి ఒక మనిషి హైట్ గా లావుగా తెల్లగా వచ్చి, ఎవరు నువ్వు, ఇక్కడ ఏం చేస్తున్నావు, ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపో, పోతావు పోవా అని తిట్టాడు. అప్పుడు ఆయా వచ్చేసి, నువ్వు ఎవర్రా నాకు చెప్పేయి, ఓటీ ఏమన్నా నీదా అని అనింది. అవును ఓటీ నాదే, నేనే ఉండాలి, ఆడదాని అని వదిలేస్తున్నా, లేకుంటే నీ పరిస్థితి వేరే రకంగా ఉండేది అని చెప్పాడు. ఇలా ముసలవ్వ నిద్రమొహం నుంచి ఇలా కొంచెం మెలుకొని ఇలా మొహం వైపు చూస్తే ఎర్రగా ఉన్నాయంట కళ్ళు. చూసి ఆ భయంతో ఇలా తిరిగి మరీ వెనకలు ఉన్నాడా లేదని తిరిగేసరికి చూస్తే ఆ మనిషి అక్కడ లేడు, మాయమైపోయినాడు. సో ఆ ఆయా చాలా మందికి ఇన్సిడెంట్ జరిగిందని చెప్పింది, కానీ ఆ ఆయాకి ఏం కాలేదు. అండ్ ఆయా చెప్పిన నిద్ర మబ్బులో ఏదో చూసింటావులేమా, అనేసి లైట్ చేసుకున్నారు. కానీ ఈ తర్వాత జరిగిన ఇన్సిడెంట్ చాలా మిస్టీరియస్ గా ఉంది. అదేంటంటే ఈ వర్కర్స్ లో అంటే ఆయా వాళ్ళల్లో ఒక హెడ్ ఉంటారనమాట. అంటే వాళ్ళే అందరు ఆయాలకి కొంచెం వర్క్స్ అంటే ఇలా వర్క్ చేయండి అలా వర్క్ చేయండి అని చెప్పే ఒక హెడ్ ఉంటారు. సో ఆమె ఏం చేసిందంటే ఆ రూమ్ ఏదైతే 7th room ఉంది కదా, ఆ రూమ్ అంటే పక్కనే ఉన్న ఒక రూమ్ లో ఆమె పడుకైంది అనమాట. పడుకుంటే ఎక్కడి నుంచో ఒక కుక్క వచ్చి తన చెప్పులు తీసుకొని పరిగెత్తింది. పరిగెత్తు పరిగెత్తు ఒక స్టెప్స్ ఉంటుంది, అంటే మామూలుగా హాస్పిటల్స్ లో స్టెప్స్ తో పాటు ఇలా డౌన్ కి హైట్ ఇలా రోడ్స్ వేసింటారు అనమాట. సో స్మూత్ గా ఉండడానికి అంటే వీల్ చైర్ లో తీసుకెళ్ళడానికి స్మూత్ రోడ్స్ వేసింటారు అనమాట. సో అక్కడికి వెళ్ళి ఆ కుక్క నించుందనమాట. దాన్ని నాకు తెలిసి ర్యాంప్ కూడా అంటారు. సో ఈ కుక్క పిల్ల ఏం చేసిందంటే ఆ ర్యాంప్ దగ్గరికి వెళ్ళి ఆ చెప్పుని వదిలేసింది. సో ఆయా అక్కడ వచ్చి చూస్తే మొత్తం మబ్బు మబ్బుగుంది, చుట్టుపక్కల ఎవ్వరు లేరు. ఇంక తెలుసు కదా హాస్పిటల్స్ లో నైట్ టైం ఎలా ఉంటుందో, కాబట్టి కొంచెం భయం భయంగా తను తన చెప్పులు తీసుకోవడానికి వెళ్ళింది. చెప్పులు తీసుకోవడానికి ఇలా వెళ్ళి ఇలా చెప్పులు వేసుకుంటుంది. పైకి చూస్తే ఒక పెద్ద మనిషి తన ముందరే నించొని ఉన్నాడు. నించొని టైం ఎంత టైం ఎంత అని అడుగుతున్నాడు. అడుగుతుంటే తినేమో చూసి భయపడి వెంటనే చెప్పులు వేసుకోవడానికి మళ్ళా కింద చూసింది. చూసి వేసుకున్నా అంటే వేసుకుంటుంది. వెంటనే ఆయన మరీ టైం ఎంత టైం ఎంత అని అడుగుతున్నాడు. ఆమెమో ఏ ఆగో చెప్పులు వేసుకుంటున్నా అని అరిసింది. తర్వాత ఆయా అర్ధరాత్రి 1:30 అయిందని చెప్పింది. ఆయన టైం ఎంత టైం ఎంత అని అడుగుతూనే ఉన్నారు. తనకి చాలా చిరాకు వచ్చి అపో అనేసి ఇలా తిరిగి వెళ్ళిపోతుండగా వెనకల నుంచి ఒక సౌండ్ వస్తుంది అనమాట. నా పైన చిరాకు పడిపోతున్నావా, పో పో, ఇక్కడ నీకు ఒక చెప్పే దొరికింది కదా, ఇంకో చెప్పు నీకు దొరకదు చూడు అని చెప్పాడు. చెప్పి అలా వెళ్ళిపోతున్నాగా అసలు పట్టించుకోకుండా వెళ్తుందనేసి వెనకల నుంచి ఒక చెప్పు ఆ ఆయాకి వీప్ పైన వచ్చి పడింది. అప్పుడే ఏందది అనేసి ఆయా వెనకలు తిరిగి చూసింది. చూస్తే ఫుల్ మబ్బుగుంది, ఒక్క మనిషి కూడా అక్కడ లేడు. వెంటనే అర్థం చేసుకుని పరిగెత్తదు అది రూమ్ దగ్గరికి పోయి చూస్తే షాకింగ్ గా తను ఏ రూమ్ లో అయితే పడుకుందో ఆ రూమ్ లోనే ఆ చెప్పులు రెండు అక్కడే ఉన్నాయి. సో ఆయా ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత వెంటనే ఆ వార్డులలోకి వెళ్ళి అందరినీ లేపింది. ఆ తనకి తగిలిన దెబ్బలు మొత్తం చూపించిన తర్వాత చాలా మంది నమ్మారు కూడా. సో రీసెంట్ గా అక్టోబర్ 2024లో ఆ హాస్పిటల్లో ఒక అనస్థీషియా డాక్టర్ జాయిన్ అయ్యారు. తనకేమో ఇదంతా తెలియదు అనమాట, ఇలా ఇలా జరిగింది, ఒక అనస్థీషియా డాక్టర్ చనిపోయారు, ఇలా పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయని. కరెక్ట్ గా ఈ 7th room ఉంది కదా, ఆ రూమ్ ముందరే ఈమెకు ఒక రూమ్ ఇచ్చారనమాట. సో మేడం మీరు ఈ రూమ్ లో ఉండండి అని. ఆమె ఒకరోజు తినడానికి రాత్రిపూట బిర్యానీ తెచ్చుకుంది. తినడానికి అన్ని అరేంజ్ చేసుకొని ఒక ముద్ద అలా నోట్లో పెట్టుకుంటుంది. ఇలా తింటుండగా ఎవరో వెంటనే వెనకల నుంచి ఇలా గట్టిగా కొట్టారంట. అప్పుడు ఈ బిర్యానీ ఇలా తింటుండగా మొత్తం మొహానికి ఇలా చల్లుకుంది. చల్లుకున్న తర్వాత ఆ రైస్ మొత్తం కంట్లోకి ముక్కులోకి మొత్తం ఇలా వెళ్ళిపోయి రుద్దుకుంటుంది అనమాట. మంట మంట వేస్తుంటుంది కదా. అప్పుడు వెనకల నుంచి ఎవరో నాకు బిర్యానీ కావాలి, నాకు బిర్యానీ కావాలి అని అరుస్తున్నారంట. అరుస్తూ అరుస్తూ తను కళ్ళు రుద్దుకొని ఇలా ముందర చూసిన వెంటనే ఒక మనిషి ఆకలితో ఉండంగా నోటి నిండా రక్తంతో ఉన్నాడంట. వెంటనే తను అక్కడి నుంచి లేచి పరిగెత్తుకుని వెళ్తుండగా ఆ రూమ్ లో ఉన్న సామాన్లన్నీ ఆ dayyam కింద పడేసిందంట. పడేస్తూ నాకు కావాలి నాకు కావాలి అని అంటుంది. ఆమెమో అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ ఆయా వాళ్ళని లేపింది. ఆ ఆయా ఏమో వెంటనే అడిగిందనమాట, మీరు అసలు ఆ రూమ్ లో ఏం తిన్నారు అని అడిగింది. తనేమో ఇలా తినడానికి బయట నాకేం దొరకలేదు, ఒక బిర్యానీ సెంటర్ ఉంటే అక్కడ నుంచి బిర్యానీ తెచ్చుకున్నా అని చెప్పింది. చెప్తే అప్పుడు ఆయా అంటుంది, నేను మీకు ముందే చెప్దాం అనుకున్నానమ్మా, కానీ ఏం కాదులే అనుకుని మర్చిపోయాను. ఇలా ఒక అనస్థీషియా డాక్టర్ చనిపోయిన తర్వాత నుంచి ఇక్కడ పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. రాత్రిపూట ఆయన ఎవరిని ఏంది తినియాడు, అది కూడా బిర్యానీ నాన్ వెజ్ లాంటి ఇలాంటి ఫుడ్స్ ఉంటే ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతూనే ఉంటుందంట ఆ ఏరియా దగ్గర అనేసి ఆయా ఈ డాక్టర్కి చెప్పింది. చెప్పిన తర్వాత సరేమ్మా నాకు ఇంకా ఆకలి లేదు, మీకు కావాలంటే వెళ్ళి తినండి అమ్మా, ఫుడ్ అలానే ఉందా అంటే మేము వెళ్ళమమ్మా, ఆల్రెడీ ఆ ఆత్మ స్మెల్ తీసుకుని ఉంటది, అది మనం తినకూడదు అనేసి చెప్పింది. సో మెయిన్ ఏంటంటే ఆ చనిపోయిన అనస్థీషియా డాక్టర్ అతనికి ఆ 7th room లో ఎవరున్నా నచ్చదు. ఒకవేళ ఒక రోజు ఆ హాస్పిటల్ అంటే ఆ 7th room దగ్గర ఏదైనా రోజు ఎప్పుడైనా ఆపరేషన్ జరగలేదు, ఇలా బ్లడ్ స్మెల్ రాలేదంటే పిచ్చెక్కిపోతుందంట. ఏదో ఒక ఇన్సిడెంట్ ఆ రోజు రాత్రి జరగాల్సిందే అంట. అందుకే ఖచ్చితంగా 4th, 5th, 6th ఇలా ఓటీ రూమ్స్ ఉంటాయి కదా, 7th OT దగ్గర ఉన్న 4th, 5th, 6th ఈ 3 ఓటీస్లలో ఖచ్చితంగా ఒక్క కేసు అయినా ఖచ్చితంగా జరుగుతుందంట. సో ఇది ఇలా జరుగుతుండగా ఈ రీసెంట్గా 2024 నవంబర్ అంటే లాస్ట్ మంత్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. హాస్పిటల్స్లో ట్రైనింగ్ కోసం చాలా మంది ఇంటర్న్గా ఇలా స్టూడెంట్స్ వస్తుంటారు. వాళ్ళల్లో 5 మెంబర్స్ ఈరోజు డ్యూటీ ఉండగా 5 మెంబర్స్ వచ్చారు. వాళ్ళల్లో ఎవ్వరికే కానీ ఈ విషయం అనేది తెలియదు. సో వాళ్ళల్లో ఒక నర్స్ ఉంది. ఆ నర్స్ డ్యూటీ చేసేసి చాలా అలసిపోయి, అంటే 7th room ఉంది కదా, ఆ దగ్గరలో ఉన్న ఒక ఓటీలో నిద్రపోయింది. అప్పుడు తనని ఎవరు వెనకల నుంచి పిలిచి నిద్రపోయిన నిమిషంలోనే వెంటనే తనలోకి ఎవరో ఎంటర్ అయినట్టుగా ఫీల్ అయింది. ఎవరో తనను కంట్రోల్ చేస్తున్నట్టుగా పిచ్చి పిచ్చి కలలు రావడం, తనేమో ఇలా లేచి గట్టి గట్టిగా అరవడం, ఇలాంటి వింత వింత పనులు చేస్తుంది. అంతే, అప్పుడే ఎవరో వచ్చి తనని గట్టి కొట్టేసరికి సైలెంట్ అయిపోయింది. కరెక్ట్ ఆ టైంలోనే అందరు ఇంకా కన్ఫర్మ్ ఫిక్స్ అయిపోయినారు, ఏదో జరుగుతుంది, వింతగా ఏదో జరుగుతుంది అనేసి వాళ్ళు ఫిక్స్ అయిపోయినారు. సో మాక్సిమం ఈ కేసులో ఏం జరిగిండొచ్చు అంటే, ఆ అమ్మాయి ఎవరైతే నిద్రపోయారో తన ఆరా ఎనర్జీ చాలా వీక్ అవడంతో ఆ సోల్ అక్కడ దగ్గరలో ఏమైనా నెగిటివ్ ఎనర్జీ అంటే డాక్టర్ యొక్క నెగిటివ్ ఎనర్జీ ఎంటర్ అవడానికి ట్రై చేసి ఉంటుంది. బట్ ఎప్పుడైతే ఒక పర్సన్ బయట నుంచి వచ్చి ఆయనని కొట్టేసరికి ఆ సోల్ తనలోకి ఎంటర్ అవ్వడానికి వీలవ్వలేదు. సో ఇలాంటి హారిబుల్ ఇన్సిడెంట్స్ కూడా జరిగాయంట. దాని తర్వాత నుంచి అసలు ఆ రూమ్ దగ్గరకే ఆ సైడ్కే ఎవ్వరు వెళ్ళారంట. ఇప్పుడు కూడా చాలా మంది ఆ సైడ్కి ఎవరైనా వెళ్ళాలంటేనే భయపడతారు. అండ్ ఎవరైనా వెళ్తున్నా వాళ్ళకి ఆల్రెడీ వార్న్ చేస్తారు, అసలు పోవద్దండి అని.
సో ఇది ఈ స్టోరీ తను నాతో షేర్ చేసుకుంది. So thank you so much మీరు ఈ స్టోరీ నాతో షేర్ చేసుకున్నందుకు. And that's it for today guys. Thank you so much for watching this full video. నాకు తెలుసు మీకు ఈ వీడియో బాగా నచ్చింటుంది. అండ్ వీడియో నచ్చింటే మీకు తెలుసు కదా ఏమేమి చేయాలో, like, share, subscribe. So thank you so much guys. మీ పేరెంట్స్ని జాగ్రత్త చూసుకోండి. మనం కలుద్దాం అప్కమింగ్ థ్రిల్లింగ్ వీడియోస్లో. 3, 2, 1.